ఈరోజు కరీంనగర్లో ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించిన సీతారాం రెడ్డి భాగ్యలక్ష్మి పుట్టినరోజు సందర్భంగా అక్షర లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అక్షర లయన్స్ క్లబ్లో ఉన్న సభ్యులు పుట్టినరోజు సందర్భంగా మరియు పెళ్లి రోజు సందర్భంగా పేద ప్రజలకు అన్నదానం చేయడానికి దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుండి యథావిధిగా కొనసాగిస్తున్నారు. అక్షర లయన్స్ క్లబ్ కరీంనగర్లోనే కాకుండా ఇతర జిల్లాల్లో కూడా సేవ చేయడానికి ముందున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేషెంట్లకు మరియు వారితో ఉండే అటెండెంట్స్కు ప్రతిరోజు మా అక్షర లయన్స్ క్లబ్ కాకుండా ఇతర స్వచ్ఛంద సంస్థలు ప్రతిరోజు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం హాస్పిటల్కు వచ్చే ప్రజలకు అందజేస్తున్నారు. మానవ సేవే మాధవ సేవ అని అన్నారు. ఈ కార్యక్రమంలో charter president Sitarama Reddy, P Srinivas Reddy, K Pradeep Kumar, P Lakshminarayana, Akshara Lions Club సభ్యులు పాల్గొన్నారు.
వెంబడి వచ్చిన వాళ్ళకి ప్రతిరోజు మీల్స్ అండ్ వీల్స్ ద్వారా కార్యక్రమం పెడతారు. మాది లయన్స్ క్లబ్ ఆఫ్ అక్షర. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించబడి దినదినం అభివృద్ధి చెందుతూ వస్తుంది. ఇలాంటి లయన్స్ క్లబ్ కరీంనగర్లో దాదాపు నూట యాభైగా పై పైగా పనిచేస్తున్నాయి ఆల్రెడీ. ఆ లయన్స్ క్లబ్లో ఉన్న మెంబర్స్ ద్వారా వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు పుట్టినరోజు కానీ, మ్యారేజ్ డే కానీ, ఇంకా ఇతర ఏదైనా తల్లిదండ్రుల కార్యక్రమాలు కానీ ఉన్న సందర్భంగా ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటారు. ఉదయం ఎనిమిది గంటలకైతే అల్పాహారం పెడతారు, మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే భోజనం పెడతారు. నా పేరు లక్ష్మీనారాయణ పెద్దపల్లి, లయన్స్ క్లబ్ అక్షర.
Okay, thank you. రెడీయా? నేడు రెడ్డి భాగ్యలక్ష్మి are Sitarama Reddy గారి యొక్క భార్య అయినటువంటి పుట్టినరోజు సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ అక్షర ద్వారా ఈ యొక్క కార్యక్రమం అనేటువంటి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం మా లయన్స్ క్లబ్ నుంచి గత రెండు సంవత్సరం నుంచి ఇప్పుడు మూడొక సంవత్సరం నడుస్తుంది. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరం లోపల ఈ యొక్క మీల్స్ ఆన్ the wheels అనేటువంటి యొక్క కార్యక్రమం లయన్స్ క్లబ్ ద్వారా కరీంనగర్ జిల్లాలో లయన్స్ క్లబ్ అందరూ కలిసి వారి యొక్క పుట్టినరోజు కానివ్వండి, వారి యొక్క బర్త్డే సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటిది గత రెండు సంవత్సరాల నుంచి మూడో సంవత్సరం మేము బాగా దిగ్విజయంగా కూడా నిర్వహిస్తున్నాం అన్నమాట. ఈ యొక్క లయన్స్ క్లబ్ అంటే సేవా కార్యక్రమం. ఈ లయన్స్ క్లబ్ కంటి ఆసుపత్రి అనేటువంటిది కూడా పెద్ద మొత్తం అధునాతనమైన పద్ధతుల లోపల అవి కూడా చేస్తున్నాము. గత వన్ ఇయర్ నుంచి రెండు కోట్ల పైబడి ఆ పెట్టినతోని ఈ లయన్స్ క్లబ్ నుంచి ఒక స్కానింగ్ మిషన్ అనేటువంటిది కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా బ్లడ్ అనేటువంటిది మనకు ఈ ల్యాబ్స్ అనేటువంటిది కూడా ఒక రెండు మూడు సెంటర్లు అనేటువంటి లయన్స్ క్లబ్ ద్వారా ఏర్పాటు చేసి తక్కువ ధరకే ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటిది ఆ ధరకే ఆ సామాన్య మానవులకి అందుబాటులోకి అనేటువంటి తీసుకురావడం జరిగింది. నిర్పేదలకు, మన పావర్టీ, బిలో పావర్టీ అనేటువంటి పీపుల్స్కు లయన్స్ క్లబ్ ద్వారా ఎంతో మేలు అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మీరు ఏమైనా ఇస్తే
క్లబ్ ఆఫ్ అక్షర అనేది
ఉమ్.
టూ థౌజండ్ నైన్టీన్ ఎప్పుడు కరోనా పీరియడ్లో స్టార్ట్ అయింది. అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు చాలా వరకు చాలా వరకు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా పేదవారికి, అవసరం ఉన్న వారికి అవసరమైనటువంటి, అప్పుడు మేము కరోనా టైంలో కూరగాయలు, బియ్యము, పప్పు, ఉప్పు అలాంటివన్నీ వాళ్ళకు మేము కరోనాకు ఏమాత్రం వెనకంజ వేయకుండా, భయపడకుండా మేము అప్పుడు అన్నీ ముఖ్యంగా బీద ప్రజలు ఉన్న ప్రాంతాలకు వెళ్ళి మేము సప్లై చేసాం, వాళ్ళకి ఇచ్చాం మేము. అదేవిధంగా ఇదొక కార్యక్రమం ముఖ్యంగా ఈ హాస్పిటల్లో ఉంటున్న రో మన వీళ్ళ పేషెంట్లకు కానీ వాళ్ళతో ఉన్న అటెండెంట్లకు కానీ మేము ప్రతిరోజు, ఒకరోజు కాదు, ప్రొద్దున అల్పాహారం ఇస్తున్నాము, మధ్యాహ్నం ఈ భోజనం అరే అరేంజ్ చేస్తున్నాము. ఏ ఏ సందర్భాలు అంటే ఎన్నో అక్షర క్లబ్బులు ఉన్నాయి, ఎన్నో లయన్స్ క్లబ్లు ఉన్నాయి. మాది అక్షర లయన్స్ క్లబ్. అలాంటి క్లబ్బులు ప్రతి క్లబ్బులో ఎవరి పెళ్లి రోజైనా కానీ, బర్త్డే అయినా కానీ, ఇంకేదైనా విశేషం ఉన్న రోజైనటువంటి కానీ, ఆ అన్ని విశేషాలకు సంబంధించినటువంటి రోజుల దాన్ని పురస్కరించుకొని ఈ అన్నదాన కార్యక్రమము ఈ అక్షర క్లబ్లో, ఈ లయన్స్ క్లబ్లో ఉన్న ప్రతి దా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన విశేషాలను బట్టి.
సార్, ఇప్పుడు లయన్స్ క్లబ్ తరఫునే మీరు ఈ భోజనాలు ఏర్పాటు చేస్తారా, లేకుంటే ఏమైనా?
అవును, లయన్స్ క్లబ్ తరఫుననే చేస్తున్నాం.
లయన్స్ క్లబ్, లయన్స్ క్లబ్
లయన్స్ క్లబ్ తరఫున లేకుంటే మీరు పర్సనల్గా ఏమైనా అమౌంట్ వేసుకొని చేస్తారా?
లయన్స్ లయన్స్ క్లబ్ తరఫున లయన్స్ క్లబ్లో మా ఎవరి పుట్టినరోజు అయితే వాళ్ళ వాళ్ళ సొంత డబ్బుతోనే ఇస్తున్నాం.
లేదు లేదు, మేమే వాళ్ళే
అచ్చా, okay okay.
Lions క్లబ్బే
పుట్టినరోజు
Lions Club
కానీ
కానీ మ్యారేజ్ డే కానీ
marriage day కానీ
పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ వాళ్ళు ఎవరిదైతే పెళ్లి రోజు, ఎవరిదైతే పుట్టినరోజు వాళ్ళ సొంత డబ్బే
వాళ్ళ సొంత డబ్బులే ప్రొవైడ్
వాళ్ళే వాళ్ళ సొంత
ఖర్చు పెట్టి వాళ్ళ వాళ్ళ వాళ్ళే అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
చేస్తున్నారు.
అట్లాంటిది లేని రోజు క్లబ్ ద్వారా నిర్వహిస్తున్నారు లయన్స్
లైన్ మెంబరే.
ఓకే.
క్లబ్.